జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితానికి సంబంధించి రామ్ గోపాల్ వర్మ తీస్తున్నటువంటి సినిమా వ్యూహం. ఇది ఎప్పుడో రిలీజ్ కావాల్సి ఉన్నా కూడా మధ్యలో నారా లోకేష్ వాళ్ళ టీం అబ్జెక్షన్ చేత వాయిదా పడుతూ వస్తూ ఉంది. ఎట్టకేలకు ఈ నెల 29న సినిమా విడుదలవ్వాలి. ఈ క్రమంలో దాని చుట్టూ కాంట్రవర్సీ అయితే చుట్టుకుంటూ ఉంది. రాత్రి చూసాము జనసేన టీడీపీ కార్యకర్తలు ఆర్జీవీ ఆఫీస్ ముందుకెళ్ళి ఏదో హంగామా చేసే ప్రయత్నం చేయడం. And at the same time అంతకంటే ముందే నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. వ్యూహం సినిమాకు సెన్సార్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను రద్దు చేయండి, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గౌరవానికి భంగం వాటిల్లే విధంగా ఉండబోతుంది. ట్రైలర్ చూస్తే ఈ విషయం అర్థమైంది. చంద్రబాబు గారి గౌరవంగా జీవించే హక్కు కూడా ఇది వ్యతిరేకంగా ఉంది అని. అండ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబును దారుణంగా కించపరుస్తున్నారు అని. దాని మీద ఈరోజు తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. విచారణ జరిగితే లోకేష్ తరపు న్యాయవాదులు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి, సినిమా రిలీజ్ కాకుండా ఈ పిటిషన్ పరిష్కరింపబడేంత వరకు ఈ సినిమా రిలీజ్ కాకుండా మధ్యంతర ఉత్తర్వులు కావాలని చెప్పి పట్టుబట్టారు. బట్ తెలంగాణ హైకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు. ఇవ్వకుండా తదుపరి విచారణ ఈ నెల 28వ తేదీకి వాయిదా వేసింది. యాక్చువల్గా సినిమా 29 రిలీజ్ కావాలి, ఒక రోజు ముందు అంటే 28వ తేదీకి వాయిదా వేశారు. సో ఎటు మరో 2 రోజుల్లో ఈ పిటిషన్ విచారించబోతున్నాం కదా, ఇంతలో మాత్రానికి మళ్ళీ మధ్యంతర ఉత్తర్వులు ఎందుకులే అని నారా లోకేష్ తరపు న్యాయవాదుల వినతిని తెలంగాణ హైకోర్టు అయితే పట్టించుకోలేదు. 28కి వాయిదా పడింది. ఇంట్రెస్టింగ్, ఒక రోజు ముందు తెలంగాణ హైకోర్టు దీని మీద విచారణ చేయబోతుంది. మరి వ్యూహం సినిమాకు గ్రీన్ సిగ్నల్ వచ్చి 29 రిలీజ్ అవుతుందా, లేకపోతే మళ్ళీ ఏమైనా వాయిదా పడే పరిస్థితి ఉందా అన్నది చూడాలి. ఇంతకుముందు రామ్ గోపాల్ వర్మ చెప్పిండే థియేటర్లలో కాకపోతే ఓటీటీలో అయినా యూట్యూబ్లో అయినా రిలీజ్ చేస్తాను అని. బట్ లోకేష్కి సంబంధించిన వాళ్ళే హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళి ఇది ఓటీటీలోను యూట్యూబ్లోను ఏ ప్లాట్ఫామ్ మీద కూడా ఇలా రిలీజ్ కాకుండా అక్కడ స్టే ఆర్డర్స్ తెచ్చుకున్నట్టున్నారు. అంటే ఓటీటీలో ఇంకో దగ్గర రిలీజ్ కాకుండా ఒకవేళ సినిమా థియేటర్లలో రిలీజ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఆ సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళి థియేటర్లో రిలీజ్ అయినప్పుడు ఓటీటీ ఏంది అని చెప్పి ఆ స్టే చేయించుకోగలుగుతుంది సినిమా బృందం. బట్ ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో దీనికి గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉంటుంది.
ఒకవేళ ఇక్కడ గ్రీన్ సిగ్నల్ రాకుండా డిలే అయిందనుకోండి, ఓటీటీలో కూడా రిలీజ్ కాకుండా సిటీ సివిల్ కోర్టులో స్టే ఉన్నాయి. వరస మొత్తం మీద వ్యూహం సినిమాను రిలీజ్ చేయాలి అంటే దానికంటే ముందే ఇటు అనుకూలురు వ్యతిరేకులు, చిత్ర బృందము దాన్ని వ్యతిరేకిస్తున్న లోకేష్ బృందం, మొత్తానికి వీళ్ళే వ్యూహాలు రచించుకోవాల్సి వస్తుంది కదా. కోర్టు బయట వ్యూహాలు, కోర్టు లోపల వ్యూహాలు, సినిమా స్క్రీన్ మీద వ్యూహాలు, సినిమా బయట వ్యూహాలు, మస్తు ఏమంటారు, ఏమేం విషయాలు ఇందులో పొందుపరిచారు, ఏమేం విషయాలు బహిరంగపరచబోతున్నారని లోకేష్కి సమాచారం ఉందో తెలియదు. కానీ ఇది రిలీజ్ కాకుండా అన్ని మార్గాలను అయితే లోకేష్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి.